నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. తొలి తెలుగు మహిళా కవయిత్రి ఆత్మకూరి మొల్లమాంబ జయంతి వేడుకలు ఖమ్మంలో ఘనంగా నిర్వహించారు. ఖమ్మం శివారు బల్లేపల్లి మదర్ తెరెసా అనాథాశ్రమంలో మెల్ల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కుమ్మరి సంఘం అధ్యక్షులు దర్పల్లి వీరబాబు అధ్యక్షతన జరిగిన సభలో నాయకులు మాట్లాడారు. కవయిత్రిగా, సామాజికవేత్తగా మొన్న సమాజానికి చేసిన సేవలను కొనియాడారు. మెల్ల జీవితాన్ని, రచనలను ఆదర్శంగా తీసుకుని ముందుకు పోవాలి అని, సంస్కృతంలో రామాయణాన్ని సరళమైన తెలుగు భాషలో సాధారణ ప్రజలకు అర్థమయ్యే విధంగా మొల్లమాంబ రాశారని, మానవీయ విలువలకు ప్రాధాన్యత ఇస్తూ మహిళలపై అఘాయిత్యాలు, వివక్షతకు వ్యతిరేకంగా తన రచనలు చేశారని కొనియాడారు. అనంతరం అనాథాశ్రమంలోని విద్యార్థులకు అన్నప్రసాద వితరణ చేశారు. జయంతి కార్యక్రమంలో కార్యక్రమ నిర్వాహకులు అధ్యక్షులు దరిపల్లి వీరబాబు, మార్పు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలు గుడిమెట్ల రజిత, సిలివేరు జనార్దన్, విశ్రాంత ఎస్పీ గుమ్మడిదల సుబ్బారావు, ఖమ్మంపాటి రమేష్, మొగిలిచర్ల వెంకటేష్, మల్లికార్జున్, తిగుల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏ ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి.
చాలే, ముందు ఒకటి రెండు తెచ్చిన
పర్వాలేదులే.
మనకి ఫస్ట్ ప్రోగ్రామ్ కదా.
అది కాదు, ఆవిడ సేవ చేయటమేలే కానీ మీరందరూ మంచి. ఇప్పుడు గ్రూప్ ఫోటో దిగి తర్వాత మాట్లాడదాం మనం. ఉన్నాయి కదా రెండు మూడు అవి అక్కడ ఎలా సభ
రండి, పట్టుకోండి.
మేడం గారు, మీరు కూడా లేడీస్ ఒకళ్ళు ఉండండి.
ఇట్రా అమ్మాయి.
అసలు లేడీస్ కాదు ప్రోగ్రామ్.
చలపతి సార్.
అమ్మాయి ఇట్రా.
ఓకే సార్, మీరు ఒకసారి మేడం, సార్.
మన కమ్యూనిటీలో ఉన్న ఒకే ఒక మహిళ రజితక్క.
ఆ, అది,
అక్క కూడా
మంచి రచయిత కావాలి.
అది అది ఓకే ఓకే ఆ, అది ఇంకేంటి దాంట్లో ఉన్నాయా?
రమణ రమణ అన్న, రండి, రండి, రండి.
ఆగండి, ఆగండి. తర్వాత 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 వచ్చేవాళ్ళు ఉన్నారు.
లూజ్ పూలు కూడా తేవాల్సిందే.
వెంకటేష్ అన్న రావాలి.
ఆ, వద్దు.
మల్లికార్జున అన్న గారు.
మీ- కానీ నెక్స్ట్
ఎస్ఐ గారు ప్రజెంట్.
ఆ, అవును, చెప్పాడు చెప్పాడు.
అన్న రండి, రావాలి.
లూజ్ పూలు కూడా తేవాల్సింది మంచిగా.
తెచ్చాం సార్, ఉన్నాయి సార్.
ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
ఆహా, అట్లా
రండి.
వద్దా? కానీ మీరు వచ్చిన తర్వాత మేము కొంతమంది పోతాం.
ఆ?
ఏమంటారు? అలా వీళ్ళు కొంతవరకు పోయి ఇచ్చేస్తారు.
రమణేశ్వర్ వచ్చారు.
చంద్రశేఖర్ అన్న ముందు. వెంకటేష్ అన్న మీరు కూడా.
వెళ్ళండి, ఎవరో ఒకరు పంపిస్తారు.
నెక్స్ట్ మళ్ళీ ఎంత?
తొలి తెలుగు మహిళా మొల్లమాంబ జయంతి సందర్భంగా అమ్మ మదర్ తెరిసా.
అయితే తొలి విద్యావేత్త సావిత్రిబాయి పూలే అయితే తొలి తెలుగు కవయిత్రి మన మొల్లమాంబ గారు అయ్యడం నాకు కమ్యూనిటీ పరంగా చాలా గర్వంగా ఉంది చెప్పుకోవడానికి. నా విషయానికి వస్తే నేను మార్పు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలిని. మాది వైరా. శాంతి నిలయంలో, బోనకల్ శాంతి నిలయంలో ఒక పాపని, అంటే పేరెంట్స్ లేరు, ఆ పాపని హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోయారు. ఆ పాపని దత్తత తీసుకోవడం జరిగింది. పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నేను స్వచ్ఛంద సంస్థ పెట్టి టూ ఇయర్స్ అవుతుంది. అయితే మొల్లమాంబ గారి అడుగుజాడల్లో నడవాలని నేను కూడా అనుకుంటున్నాను. అనేక సేవా కార్యక్రమాలు చేస్తాను. అలాగే మా మార్పు స్వచ్ఛంద సంస్థ ద్వారా చదువుకునే విద్యార్థులకు కానీ మన మహిళలకు కానీ కంపల్సరీగా నేను కూడా నా వంతు సహాయం చేస్తానని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ కూడా వచ్చాను.
ప్రవేశిస్తున్న ఒక ఆశీర్వాదం దర్శించండి.